హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను గుత్తి వంకాయ మసాలా ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తప్పకుండా అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు మసాలా గ్రేవీ కర్రీ లాగా కాకుండా ఇలా ఫ్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద చిన్న కడాయి పెట్టేసుకొని ఎండు కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా తరిగి డ్రై రోస్ట్ చేసుకోవాలండి, వేయించుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు వేగిన తర్వాత ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేగుతుండగా వేసుకోవాలండి. అన్నీ ఒకేసారి వేగితే ఒకటి వేగుతాయి, ఒకటి వేగవు. అందుకనేసి ఫస్ట్ ఎండు కొబ్బరి ముక్కలు వేగిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కూడా వేగిన తర్వాత జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. తర్వాత అందులోకి కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు ఇవన్నీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి, వితౌట్ ఆయిల్, ఆయిల్ లేకుండానే ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగుంటుంది. నేను యాడ్ చేయలేదు, యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉన్న వాళ్ళు. ఫైనల్గా వెల్లుల్లి రెబ్బలు వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని చల్లారనివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ బౌల్లోకి వేసేసుకొని ఇవన్నీ కూడా మిక్సీ బౌల్లోకి వేసేసుకొని అందులో కారం యాడ్ చేసుకోవాలండి రుచికి సరిపడా. మనం ఎంత కర్రీ క్వాంటిటీ చేస్తున్నామో దానికి సరిపడా కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇదంతా కూడా పొడిలా ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మనం ఈ మసాలా పొడి అంతా కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వంకాయలు ఇలా గుత్తి వంకాయలు కర్రీకి ఎలా అయితే మనం కట్ చేసుకుంటామో పుచ్చులు అవన్నీ చూసి ఇలా సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకోవాలండి. వంకాయలు ఇలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేయడం వల్ల చేదు రాకుండా ఉంటాయి. నేను తెల్ల వంకాయలు తీసుకున్నాను. మీరు ఈ ప్లేస్లో మసాలా వంకాయ, బగారా వంకాయ కూడా తీసుకోవచ్చండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, అది వంకాయల్లో ఇలా అంతా కూడా స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి. మసాలా పొడి మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి అంతా కూడా వంకాయల్లోకి ఇలా స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి. పూర్తిగా బాగా నిండుగా స్టఫ్ చేసుకుంటేనే వంకాయ ముక్క మనకి తింటుంటే టేస్ట్ అనేది వస్తుందండి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకూడదండి, ఎందుకంటే మనం ప్రిపేర్ చేసిన మసాలాలో వెల్లుల్లి రెబ్బలు వేసాం కదా, అల్లం అవసరం లేదు. ఇప్పుడు పసుపు ఫ్రై అయిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయలు ఒక్కొక్కటిగా పెట్టేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా గిన్నెలో అమర్చుకోవాలి.
చక్కగా వంకాయలు అన్నీ కూడా ఇలా ఒక్కొక్కటిగా చక్కగా అమర్చుకోవాలి. అమర్చుకొని మూత పెట్టేసుకొని చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. చక్కగా లోపలి దాకా వంకాయలు చక్కగా ఉడకాలంటే లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఇలా మగ్గనివ్వాలి. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా ఒకసారి 1 or 2 times కలుపుతూ మూత పెడుతూ ఉడికించుకోవాలి. ఇలా వంకాయలు అన్నీ కూడా మరోసారి మూత పెట్టి ఒకసారి కలిపేసి కిందకి మీదకి కలిపేసి మూత పెట్టి మరి మరి కాసేపు మగ్గించుకోవాలి. చూడండి, వంకాయలు పూర్తిగా ఉడికిపోయాయి. ఇప్పుడు మిగిలిన మసాలా పొడి ఉంది కదా, స్టఫ్ చేయగా మిగిలిన మసాలా పొడి అంతా కూడా వేసేసుకొని 1 or 2 minutes అలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఎక్కువసేపు కూడా ఫ్రై చేయకూడదు. ఫ్రై చేస్తే కారం అనేది మాడిపోతుంది. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా కారం మాడిపోతుంది. 1 or 2 minutes అలా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది గుత్తి వంకాయ మసాలా ఫ్రై. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి గుత్తి వంకాయ మసాలా ఫ్రై. మన ఛానల్లో వంకాయ కర్రీ చాలా రకాలుగా ఉందండి, ఒకసారి చెక్అవుట్ చేసి చూడండి. Thank you.